రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 100 రూపాయలతో నుండి 135 రూపాయల దాకా సెంటెల్లో పోయింది. ఇక సెంట్ వైట్ విషయానికి వచ్చేసరికి 100 రూపాయలతో నుండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 125 రూపాయలు. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల దాకా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా 140 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 135 నుండి 145 రూపాయల వరకు కూడా కిలో అరకాసి పూలు పలికాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి కొద్దిగా తేమ ఉండే పూలంతా కూడా మనకు 30 రూపాయలతో ఉండి 35 రూపాయలు, కొద్దిగా ఆరువాసు పూలంతా 40 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూల విషయానికి వస్తే ఆరెంజ్ కూడా అంతే, తేమ పూలంతా కూడా 30 రూపాయల నుండి 35 రూపాయలు. ఇక కొద్దిగా ఆరువాసు ఉండే పూలు వచ్చేసి 40 రూపాయల దాకా ఆరెంజ్ బంతి పూలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి నంగిలి మార్కెట్లో వచ్చేసి మనకు 110 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి 120 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 130 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 120 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 10 రూపాయలతో ఉండి 25, 30 రూపాయల దాకా ఎల్లో బంతిపూలు, 32, 33 రూపాయలు ఆరెంజ్ బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు సెంట్ ఎల్లో వచ్చేసి 100 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయల నుండి 100 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వైట్ రెండు వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ విషయానికి వస్తే మనకు 60 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా చాక్లెట్ వైలెట్ పూలు పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 100 నుండి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 120 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే కిలో సెంట్ ఎల్లో వచ్చేసి 70 రూపాయలతో ఉండి 90 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 70 రూపాయలతో ఉండి 90 రూపాయలు. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మరీ బెస్ట్లు అయితే వచ్చేసి మనకు 70 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి మనకు 135, 140 రూపాయలు చిక్బలాపూర్ మార్కెట్లో బెస్ట్ 1-2 బ్యాగులు వెళ్ళాయి. మిగతా అంతా కూడా 130 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయలతో ఉండి 35 రూపాయలు బెస్ట్ బంతిపూలు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 25 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా బెస్ట్ ఆరెంజ్ బంతిపూలు 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరువాసు పూలు మాత్రమే 35 రూపాయల దాకా పలికింది. మిగతా అంతా కూడా 30 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది చిక్బలాపూర్ మార్కెట్లో. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఇక ఈరోజు కోలారు, చిక్బలాపూర్, నంగిలి, వీకోటా మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి పూల ధరల గురించి అప్డేట్ అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వ్యవసాయక సమాచారం అంతా కూడా పొందాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా పొందవచ్చు. Thank you for watching my channel. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా రైతుల కోసమే ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేసి రైతులకి అవగాహన అనేది కల్పిస్తున్నాము. రైతులు, వ్యాపారస్తులు, వీక్షకులు అందరూ కూడా మన ఛానల్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక యాక్షన్ విశేషానికి వస్తే ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు వీకోటా మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూలు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు.